పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీతలో సంపూర్ణమైన జ్ఞానాన్ని మనందరము తెలుసుకుంటున్నాం. శ్రీకృష్ణుడు ఏదైతే చెప్పాడో ఆ భావంనే స్వామివారు మనకి వివరంగా స్పష్టంగా ఈ భగవద్గీతలో తెలియజేశారు. కర్మ సన్యాస యోగము అనే అధ్యాయంలో 15వ శ్లోకం గురించి తెలుసుకుందాం. నదత్తే కస్యపి పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఈ శ్లోకము ప్రకృతి గురించి తెలియజేశారు. భావము: ఎవని పాపము కాని ఎవని పుణ్యము కాని ఆత్మ తొలగింపదు. అజ్ఞానము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. దాని చేత ధరణిలో జనులు భ్రమిస్తున్నారు. వివరము: ఎవడు ఎంత యోగం ఆచరిస్తే అంత కర్మ కాలిపోవునని ముందే మనము చెప్పుకున్నాము, తెలుసుకున్నాము. ఆత్మ ఎవని కర్మ తొలగించదు. తొలగించుకోవటమేదో ఎవని కొద్దీ వాడు చేసుకోవలసిందే. ఆత్మ ఎవని కర్మ తొలగించదు. తొలగించుకోవటం అనేది ఏదో ఎవరి కొద్దీ వాడు చేసుకోవాల్సిందే. అదేను యోగ పద్ధతి ద్వారానే సాధ్యమగును. అట్లు కాక అజ్ఞానులు మేము ఎన్నో ఆరాధనలు చేస్తున్నాము, మా పాపమును దేవుడు తీసివేస్తాడనుకోవటము పరిపాటిగా మనకి ఈ ప్రపంచమంతా ఉంది. అదే మాట అంటూ ఉంటారు, మేము ఆ పూజలు చేస్తున్నాం, ఆ వ్రతాలు చేస్తున్నాము, ఆ దానాలు చేస్తున్నాము, మా పాపాన్ని దేవుడు తీసివేస్తాడు అనే మాటే మనకి ఈ రోజుల్లో వినిపిస్తుంది. ఉదయము నుంచి పాపములు పనులు చేసి సాయంకాలము నమస్కరిస్తే దేవుడు క్షమిస్తాడని కొందరు అనుకుంటారు. అలా అని పెద్ద పెద్ద వాళ్ళు, గురువులు, స్వాములు చెప్తూ ఉంటారు. మరికొందరు మేము చేసిన పాపములు పోయి మాకు లాభము చేకూర్చుమని కదా మేము వేల డబ్బు ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నాము అని అంటున్నారు. అజ్ఞానము జ్ఞానమును కప్పివేయటము వలన భూమి మీద పాపములు నివృత్తి కోసము అనేక ఆరాధనలు ఏర్పడి అవి చేయువారికి దేవుడు పాపము లేకుండా చేస్తాడని భ్రమింపజేయుచున్నది. అజ్ఞానం వలన జ్ఞానము కప్పివేయటం వలన వారు చేయు ఆరాధనల వలన దేవుడు వాళ్ళ పాపము తొలగిస్తాడని వాళ్ళు భావించుచున్నారు. అలా భ్రమింపజేయుచున్నది మాయ. వాస్తవానికి ఇవన్నీ మానవుడు భ్రమతో చేయుచున్నాడని తెలుసుకోవాలి. మనము భ్రమపడే ఈ ఆరాధనలన్నీ చేస్తున్నామని మానవుడు తెలుసుకోవాలి అని శ్రీకృష్ణుడు స్వయముగా ఈ భగవద్గీత ద్వారా మనందరికీ తెలియజేశాడు. అందరికీ నమస్కారం.